అయితే ఫస్ట్ రాజేంద్ర ప్రసాద్ గారు మీ దగ్గరికి వచ్చాను కాబట్టి జీవితంలో మీరు వన్ మోర్ టైం అని దేనికంటారు? With your permission I sit here.
Rajendra Prasad అనే ఈ జీవితాన్ని వన్ మోర్ టైం.
ఆహా, సూపర్. అసలు ఈ ఆన్సర్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను రాజేంద్ర ప్రసాద్ గారు కాదు కాబట్టి.
నా ఎక్స్పీరియన్స్ ఎంత తెలుసా సినిమాలో?
ఎంత సార్?
నలభై ఎనిమిది ఏళ్ళు. అందుకని నువ్వు చెప్పటమే నేనే చెప్పాలి, నువ్వు వినాలి.
ఎస్ సార్, నేను అందుకే ఒక పని చేస్తాను సార్, నేను కూర్చొని అక్కడి వరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నా, నుంచొని కూడా వెళ్ళాలనుకోవట్లేదు.
Thank you, thank you very much.
Thank you Rajendra Prasad గారు. మనం పక్కనే ఒకసారి ఏదో చెప్తారు మీరు.
Love you రవి, మా రవి.
రవి గారికి ఇద్దాం. రవి గారు వన్ మోర్ టైం అని ఇదేం అంటారు?
మా మాకు మళ్ళీ మా హీరో గారు నితిన్ గారితో వన్ మోర్ టైం చేయాలని ఉంది. And at the same time మొన్న చెప్పినట్టు నితిన్ గారు శ్రీలీల గారి కాంబినేషన్లో వన్ మోర్ టైం చేయాలని ఉంది.
One more time, one more time అంటున్నారనమాట. Super sir. నేను లేకపోతే కుదరదు, ఇక్కడ కూడా వన్ మోర్ టైం అంటున్నారు.
నేను మళ్ళీ మన వెంకీ డైరెక్షన్లో వన్ మోర్ టైం, రవి గారితో one more time, same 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 combo R P గారు Robinhood part two one more time ఈ కాంబినేషన్లో.
Part two one more time.
Yeah.
Okay, ఇక్కడ ఇక్కడ చేద్దాం మైక్ క్విక్గా. మీరు ఏమన్నా?
ఆడియన్స్ అందరూ థియేటర్కి one more time one more time రావాలనుకుంటాను.
ఈవిడ ఎంత ఇంటెలిజెంట్ అంటే నిజంగా one more time one more time వస్తే ఎలాగో ఈ కాంబినేషన్ మళ్ళీ వన్ మోర్ టైం వస్తుందని తెలుసు అనమాట. సో సూపర్ అసలు, బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారనమాట. ఇప్పుడు మీరు ఆల్రెడీ అక్కడ వన్ మోర్ టైం,
నేను యాక్చువల్లీ ఇదే చెప్దాం అనుకున్నా, నువ్వు చెప్పేశావు. సో
పర్లేదు మీరు ఏదైనా చెప్పొచ్చు వెంకీ గారు, you are the captain of the ship. So
వీళ్ళు చెప్పిన కామెంట్స్ అన్నిటికి wherever you go I follow అండి.
నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉండింది, మన నెక్స్ట్ పార్ట్ అదే వేసి అడుగుదాం అనుకుంటున్నాం. ప్లస్ అయ్యో ఇప్పుడు మళ్ళీ రివర్స్ నేను అటు వెళ్ళనా?
సో అది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినట్టు ఉంటుంది అంతే.
ఓ పని చేద్దాం, పాట చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇంతకీ వన్ మోర్ టైం ఏంటి, వీరు ఎక్కడికి వెళ్తే అక్కడ అదేనా?
వన్ మోర్ టైం నిజంగా జనాలను ఎంటర్టైన్ చేయడానికి one more time one more time అని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటానండి.
మాట్లాడండి, అసలు మామూలుగా కాదు, క్వశ్చన్లు కూడా అక్కడే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు చెప్పండి, wherever you go I follow అనడం కొంచెం కష్టం, అన్ని చోట్లకి మిమ్మల్ని నితిన్ గారు తీసుకెళ్ళలేరు కాబట్టి. సో నితిన్ గారు వెళ్ళే ఏ ప్లేస్కి మీరు వెళ్దాం అనుకుంటున్నారు? నన్ను కూడా తీసుకెళ్ళండి అని అడిగి ఏదొకటి, పార్టీ, టెంపుల్, ప్యారిస్, లండన్, ఎట ఎటు వెళ్తారు ఒకసారి కనుక్కోండి. ఇప్పుడు ఎటు?
ఆయన ఆయ- ఆయ- ఆయన అసలు ఇల్లు ఆఫీసు షూట్ తప్ప వేరే దగ్గరికి కూడా వెళ్ళరు.
అయ్యో
అ- అసలు మా- మా- మామూలుగా కాదు, అసలు వేరే బయటకు కూడా వెళ్ళరు. ఎటు ఇల్లు ఆఫీసు షూటింగ్.
ఓకే
ఇంకా మాక్సిమం అంటే వేరే you go follow అంటే ఇంక ఇంటికి వెళ్ళాలి.
అంతే, ఓకే, లేకపోతే మీరే తీసుకెళ్ళాలి. యా, శ్రీలీల గారు అయితే ఇక్కడ ఎవరిని అడుగుదాం అనుకుంటున్నారు మీరు? సో ఆయన అయితే ఇల్లు, ఆఫీసు, షూట్ అండి, ఇంకంతకు మించి ఏమీ లేదు.
సో వేర్ ఎవర్ అంటే నేను ఎవరిని ఫాలో అవుతానా?
అంటే వీళ్ళు వెళ్ళే ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఏమన్నా మీకు తెలుసా?
ఇక్కడైనా ఆడియన్స్లో కూడానా?
ఆడియన్స్లో ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ మీకు
ఆడియన్స్లో అయితే వాళ్ళ హార్ట్ ఎక్కడుంటే అక్కడ నేను ఫాలో అయిపోయి వెళ్తా.
అసలు ఈ ఒక్క మాటతో జోబుల్లో నా డ్రెస్లో కూడా జోబుల్లో చేతులు పెట్టుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు.
ఫ్యాన్స్
క్రేజీ అసలు. అందుకే
ఫుల్లీ ప్రేక్షకుల పాప,
ఫుల్లీ ప్రే ప్రేక్షకుల పాప.
ప్రేక్షకుల పాప ఇక్కడ.
మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కదా, తనకు కావాల్సినట్టు క్వశ్చన్ మార్చుకుంటుంది అది.
ఎగ్జాక్ట్లీ, అసలు నా సిలబస్లో లేదు, అవుట్ ఆఫ్ సిలబస్ ఇదైతే question. But wherever whatever you want ఆ క్వశ్చన్ వచ్చేస్తుంది అనమాట అక్కడికి. నితిన్ గారు, రవి గారిని ఎక్కడికి తీసుకెళ్ళమంటారు మీరు చెప్పండి?
నేనా?
ఎస్, ఆఫీస్ కాకుండా, ఇంటికి కాకుండా, షూట్ కాకుండా.
ఆఫీస్ కాదు కాదు కాదు, నేను రవి గారి బ్యాంక్ అకౌంట్కి వెళ్ళాలి ఉంది. బ్యాంక్ లాకర్, చెక్ బుక్లు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్ళాలి నాకు.
Okay,
Wherever he goes, I follow I follow him there.
ఇదేదో ఇదేదో కొంచెం ఈ ఈ ఆన్సర్ కొంచెం కష్టంగానే ఉంది రవి గారికి. రవి గారు తీసుకెళ్దాం అనుకుంటున్నారా మీరు?
మేము దీన్నే వేరే కాంటెక్స్లో తను అడాప్ట్ చేసుకున్నట్టు, యాజ్ ఎ ప్రొడ్యూసర్ మాకు మార్చ్ ట్వంటీ ఎయిత్ రిలీజ్ ఉంది కాబట్టి సినిమా ఏ థియేటర్లో ఉంటే ఆ థియేటర్లో వీల్ ఫాలో.
సో ఇక్కడ కూడా ఫుల్ ప్రేక్షకుల వైపే అనమాట. రాజేంద్ర ప్రసాద్ గారు మైక్ ఇచ్చేస్తున్నారు, మీరు చెప్పాలనుకోవట్లేదా? నో, ఇది నా నేను చెప్పాలనుకోవట్లేదు అందుకే.